హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. సహారా చిన్న చిన్న మొత్తాలు డిపాజిట్ల రూపంలో రోజువారీ, వారానికి, నెలకి, అలాగే స్వల్పకాలం, దీర్ఘకాలం డిపాజిట్లు వేశారు కదా. ఈ సహారాలో డబ్బులు కట్టిన వినియోగదారులు కోట్లల్లో ఉన్నారు కదా. ఈ సహారా ఆగిపోయి ప్రభుత్వం ద్వారా కట్టిన మొత్తాన్ని తిరిగిస్తున్నారు అంటున్నారు, కానీ వచ్చిన వారు ఎవరూ కనిపించట్లేదు కదా. మొదటిసారి అప్లై చేశాక రెండోసారి మళ్ళీ అప్లై చేయమన్నారు కదా. ఈ రెండోసారి అప్లై చేసినప్పుడు మీరు కట్టిన అసలు మొత్తం మాత్రమే నమోదు చేయాలి. దాని రసీదు, డిపాజిట్ బాండు లేదా పాస్బుక్ లేదా ఆధార్ కార్డుగా ఆధార్, పాను, అలాగే పది రూపాయల స్టాంప్ పేపర్ మీద లాయర్ గారితో నోటరీ చేసి మీరు చెల్లించిన మొత్తం మాత్రమే అప్లై చేయాలి. అలా నేను రెండోసారి అప్లై చేశాను. నేను ఏడు వందల రూపాయల డిపాజిట్ నెలకి ఒక సంవత్సరం పాటు కట్టాను, ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు. ఆ ఎనిమిది వేల నాలుగు వందలు మూడు నెలల క్రితం అప్లై చేశాను. నాకు మొన్ననే వచ్చాయి డబ్బులు. ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు రావాలి అంటే నెలకి ఏడు వందల రూపాయల చొప్పున నేను డిపాజిట్ చేశాను. అది ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు. ఆ ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే డిపాజిట్ని అప్లై చేయాలి. ఆ ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు మాత్రమే అప్లై చేస్తే నలభై ఐదు రోజుల్లోపు నాకు క్లెయిమ్ అయింది, అమౌంటు నాకు వచ్చింది. అలాగే మీరు కూడా ఫ్రెండ్స్ జాగ్రత్తగా ఫిల్ చేసి మీరు కట్టిన మొత్తం మాత్రమే ఫిల్ చేయాలి. వడ్డీలు ఇంత అమౌంట్ వస్తుందని అవన్నీ తర్వాత వస్తాయి అన్నారు. అవి కాకుండా మీరు కట్టిన మొత్తం మాత్రమే అప్లై చేసుకుంటే పదివేల రూపాయల డిపాజిట్లలో నాకు ఎనిమిది వేల రూపాయల నాలుగు వందలు అంటే ఏడు వందల రూపాయలు చొప్పున పన్నెండు నెలలు. ఈ పన్నెండు నెలలకి ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు కట్టాను. ఆ ఎనిమిది వేల నాలుగు వందల రూపాయలు నాకు వచ్చాయి సహారాలో. Thank you friends. Friends, నేను మొదటిసారి అప్లై చేసినప్పుడు రాలేదు. రెండవసారి రీసబ్మిషన్ చేసినప్పుడు మాత్రమే రెండోసారి వచ్చాయి. దానిలో నేను పెట్టింది Aadhaar card, PAN card xerox, అలాగే పాస్బుక్ జిరాక్స్, అలాగే రిసిప్ట్ నెంబరు, రిసిప్ట్ జిరాక్స్, అలాగే నోటరీ చేసిన లాయర్ గారితో నోటరీ చేయించిన పది రూపాయల స్టాంప్ పేపర్, ఇవి మొత్తం అప్లై చేశాను. Okay friends, thank you. నేను కట్టింది పెడన సహారా ఆఫీస్ ద్వారా, కానీ నేను అప్లై చేసింది మచిలీపట్నంలో వెళ్ళి అప్లై చేశాను. ఆధార్లో పేరు, పాన్ కార్డులో పేరు, అలాగే బ్యాంక్ అకౌంట్లో పేరు, అలాగే మన డిపాజిట్లో ఎలా ఉందో మొత్తం అన్ని పేర్లు ఒకే రకంగా ఉండాలి. ఇంటి పేరు, వ్యక్తి పేరు అన్నీ కరెక్ట్గా ఉండాలి. అలా అయితే వెంటనే వస్తాయి. ఈ వీడియో చేయడానికి కారణము డబ్బులు వస్తున్నాయా రావట్లేదా అనే డౌట్ తీర్చడానికి. చిన్న అమౌంట్ నాది పదివేల రూపాయల లోపు కాబట్టి నాకు వెంటనే వచ్చింది. మిగిలిన వారికి వస్తే ఇలా వీడియో చేసి పెడితే రాని వాళ్ళకి కొంచెం ధైర్యంగా ఉంటుంది. ఈ వీడియో చూసి మీకు ధైర్యంగా ఉంటారని ఆలోచిస్తూ thank you, thank you, thank you.